హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను మా ఇంట్లో వినాయకుడిని ఐదు రోజులు పెట్టుకున్నాను కదా. వినాయక చవితి వీడియో వ్లాగ్ లాగా ఈరోజు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. లేట్ అయిపోయింది, వినాయక చవితి కాగానే ఫంక్షన్స్ అయ్యాయి, అలాగే దసరా సీజన్ కూడా ఉండింది కదా, అందుకే పోస్ట్ కొంచెం లేట్ అయింది. కానీ అందరూ అడుగుతున్నారు కాబట్టి ఈ ఫైవ్ డేస్ నేను వినాయకుడిని ఎలా పూజించుకున్నానో మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ మాత్రం చేయండి ప్లీజ్. వినాయక చవితికి ఒక్కరోజు ముందే నేను ఊరు నుంచి వచ్చానమాట. హైదరాబాద్ నుంచి ఫంక్షన్ వల్ల నేను హైదరాబాద్కి వెళ్ళాల్సి వచ్చింది. సో ఒక్కరోజు ముందు రాగానే నాకు చాలా హడావిడిగా అనిపించింది. మా ఇంట్లో అయితే మా వారు బూజంతా దులిపేసి కొంచెం అయితే క్లీన్ చేసి పెట్టారు. ఆ తర్వాత వెంటనే నేను రేపటి పూజ కోసం కావాల్సిన వస్తువులన్నీ కూడా పెట్టుకొని క్లీన్ చేసుకొని పెట్టుకుంటే రేపు మార్నింగ్ పూజకి వీలుగా ఉంటుందని మొత్తం అయితే పెట్టుకున్నాను.
హాయ్ అండి, welcome back to our channel Mrudula's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను.
కానీ నేను ఏ పని చేసినా దానికి అడ్డుపడుతూ నా నేను కూడా చేస్తాను అని మా పాప కూడా వెంట పడుతూ ఉంటుంది.
మీ అందరికీ చెప్పిన విధంగానే ఈరోజు ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి పాడ్యమి నుంచి మొదలుకొని ఫస్ట్ వచ్చేటటువంటి శుక్లపక్ష పంచమి.
సో అలా అయితే అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. మ్యాక్సిమం అయితే నేను పితాంబరి వాడట్లేదండి.
ఈరోజు పంచమి అలాగే శుక్రవారంతో కలిసి వచ్చినందువల్ల లక్ష్మీదేవి మాతకు కానీ, అలాగే లలిత అమ్మవారికి కానీ, సరస్వతీదేవి కానీ, అందరూ అమ్మవార్లకి కూడా వసంత పంచమి రోజే సరస్వతీదేవి పుట్టినరోజుగా మనం అనుకుంటాం కదా.
చేతులు అనేటివి తొందరగా పాడైపోతున్నాయి. నేను సబీనా పౌడర్ కానీ, విమ్ లిక్విడ్ కానీ, చింతపండు కానీ నేను వాడుతున్నాను. ఒకసారి దాని గురించి కూడా క్లియర్ ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి బ్రాస్ ఐటమ్స్ అనేది నేను వీడియో చేసి పెడతాను.
అలాగే లలిత పంచమి, పంచమి అంటేనే అమ్మవార్లకి ఎంతో ప్రీతికరమైన రోజు. సో ఈ రోజును నేను మా ఇంట్లో అమ్మవారికి ఎలా పూజ చేసుకున్నాను, అలాగే మీరందరూ చాలా రోజుల నుంచి అడుగుతున్న విషయం ఏంటి అంటే షోడశోపచారాలతో పూజ ఎలా చేసుకోవాలో ఈజీగా సింపుల్గా చెప్పండి అని అడిగారు కదా.
నెక్స్ట్ డే వినాయక చవితి రోజు ఎర్లీ మార్నింగే లేచి చక్కగా కిచెన్లో మొత్తం ధూపం ఇచ్చేసుకొని కిచెన్లో ముగ్గు పెట్టేసుకొని నైవేద్యాలు ప్రిపేర్ చేస్తాం కదా. సో తల స్నానం చేసి ఫస్ట్ ఆగ్నేయంలో దీపం, అలాగే హాల్లో ముందర ఈశాన్యంలో శివయ్యకి దీపం వెలిగించుకొని మొత్తం ఇల్లంతా ధూపం అయితే ఇచ్చేసుకున్నాను.
సో ఈరోజు ఫస్ట్ నేను అమ్మవారికి చేసే పదహారు ఉపచారాలు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఎలా చేస్తున్నాను అనేది క్లియర్గా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఏ పండగ పర్వదినాలు వచ్చినా రోజు వెలిగించకపోయినా శుక్రవారము అలాగే ప్రత్యేకంగా పండగ పర్వదినాల్లో ఖచ్చితంగా నేనైతే ఇంట్లో ధూపం వేసుకుంటాను.
సేమ్ ఇల్లునే ఒక దేవాలయంగా మార్చుకొని మనం పూజారులైతే ఎలా పదహారు ఉపచారాలతో చేస్తారో, అమ్మో ఆ పదహారు ఉపచారాలు మాకు నోటికి వస్తాయని భయపడకుండా సింపుల్ వేలో ఎవరైనా అర్థం చేసుకొని అమ్మవారికి పదహారు ఉపచారాలు చేసే విధంగా ఈరోజు నేను వీడియోని షేర్ చేస్తున్నాను.
ఆగ్నేయ దీపం, అలాగే ఈశాన్యంలో కూడా ధూపం అనేది పెట్టుకుంటాను అనమాట. దానివల్ల ఏంటి అంటే మనకు ఒక పాజిటివ్ ఉన్నటువంటి ఎనర్జీ, మంచి సంతోషంతో యాక్టివ్ యాక్టివ్గా పనిచేస్తామని నాకైతే నమ్మకం అనమాట.
సో మీ అందరూ కూడా చక్కగా వారంలో ఒకరోజు, నేను ప్రతిరోజైతే పంచోపచార పూజనే చేసుకుంటాను. బట్ వీక్లీ వన్స్ ఫ్రైడే కుదిరితే ఫ్రైడే, లేకపోతే సాటర్డే మాత్రం కంపల్సరీ ఒక్క రోజైనా సరే షోడశోపచారాలతో పూజనైతే చేస్తానన్నమాట.
సో ఇలా అయితే ప్రిపరేషన్స్ అన్నీ చేసుకున్నాను. ఆ రోజు ఎర్లీ మార్నింగే ఫైవ్ ఓ క్లాక్కి నిద్ర లేచానమాట. ఎప్పుడు వినాయక చవితి చేసుకున్నా నాతో పాటు మా అమ్మ ఉండేది.
సో అది మీరందరూ కూడా నేను సింపుల్ వేలో మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను కాబట్టి చక్కగా నోట్ చేసుకొని మీరు కూడా వారంలో ఏ ఒక్క రోజైనా, లేకపోతే పండగ పర్వదినాల్లో అయినా మీకు ఇష్టం ఉన్న రోజు ఇలా పదహారు ఉపచారాలతో అమ్మవారికి పూజ చేసి చూడండి.
ఎందుకంటే అదే రోజు పూజ పని, అదే రోజు వంట పని ఇవన్నీ ఉంటాయి కాబట్టి ప్రసాదాలు అమ్మ ప్రిపేర్ చేస్తే పూజ దగ్గర నేను మా వారు చూసుకునే వాళ్ళం. కానీ ఆ రోజు ఇంట్లో దేవుళ్ళు కూడా మనం ఆ రోజే నేను ఊరికి వెళ్ళడం వల్ల ఆ రోజే నేను దేవుళ్ళన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట.
మీకు ఎంత సంతృప్తిగా అనిపిస్తుందో, ఎంత అనిపించిందో మీరే నాతో కామెంట్ సెక్షన్లో తర్వాత ఎలా ఉంది అనేది ఖచ్చితంగా షేర్ చేసుకోవాలి.
చక్కగా చింతపండుతో పులిచాపు పెట్టేసుకొని క్లీన్గా చేసుకొని ఆగ్నేయంలో అన్నపూర్ణాదేవి మన గౌరమ్మ సెట్ ఉంటుంది కదండి, ఆ సెట్ అంతా అలంకరణ చేసుకొని చక్కగా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే అమ్మవారికి అలా అయితే దీపం పెట్టుకున్నాను.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కొత్త సబ్స్క్రైబ్ కూడా చూస్తున్నారు కాబట్టి మొట్టమొదటగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్టయితే నేను రోజు పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
ఒకరోజు ముందే దేవతా విగ్రహాలకు సంబంధించిన దీపాలు, రాగి చెంబులు ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను కదా.
సో మీరు నా వీడియోలన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట.
సో ఎర్లీ మార్నింగ్ అలా దీపం పెట్టేసుకొని ఈశాన్యంలో అలాగే ఆగ్నేయంలో దీపం పెట్టేసుకొని ఫస్ట్ ప్రసాదాలు ఇక్కడ పొయ్యి పైన పెట్టుకుంటూ చూసుకుంటూ దేవతా ప్రతిమలు, మూర్తులు అన్నీ చేసుకుందామని డిసైడ్ అయ్యి ఫస్ట్ ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను అనమాట.
సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని నేను ఈ పూజ మొత్తం కూడా మార్నింగ్ ఎయిట్ లోపల సెవెన్ థర్టీ కల్లా కూడా నేను అమ్మవారికి అభిషేకాలు పూజ అన్నీ కూడా కంప్లీట్ చేశాను.
ఇక్కడ నేను చెప్పాను కదండి, ఇండస్ వ్యాలీ వాళ్ళే కూడా మనకి స్టీల్లో దొరుకుతున్నాయి.
సో మీకు సపరేట్గా చూపిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి ఒక ప్లేట్ పెట్టుకొని ఈరోజు పంచమి కాబట్టి అమ్మవారికి సపరేట్గా ఇలా అలంకరణ చేసుకొని చక్కగా స్టార్ షేప్లో ముగ్గు వేసుకొని శ్రీచక్రం కూడా ఎలా ఉంటుందో అలాంటి షేప్లో ఇలా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో పెట్టుకొని చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకున్నాను.
చాలా మటుకు అల్యూమినియం అయితే అవాయిడ్ చేశానండి. ఇంతకు ముందు అయితే మంచి కుండ ఉండేది, కానీ ఆ కుండ మేము పాతింటి నుంచి షిఫ్ట్ అయ్యేటప్పుడు బ్రేక్ అయిపోయిందనమాట. సో అందుకోసం అని చెప్పేసి ప్రసాదాలకైతే ఇత్తడి బగోన్లు యూజ్ చేస్తాను. ఇత్తడి పాత్రల్లో మనకి సిర నైవేద్యం కానీ పాయసం కానీ ఇలాంటివన్నీ, అలా కాకుండా పులిహోర, దద్దోజనం ఇవన్నీ చేయడానికి కూడా స్టీల్వి కొంచెం మనకు వంట ఈజీగా అయిపోయేటట్టు మందపాటి పాత్రలు ఉన్నవి ప్రెస్టీజ్ కుక్కర్ కూడా తీసుకున్నాను.
అమ్మవారికి ఇష్టమైన అష్టపసుపు కానీ స్వస్తిక్ కానీ మీరు ఏదైనా సరే ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసుకుంటే మనం అలంకరించాలి కాబట్టి మీద పసుపు రాసి ఇక్కడ వచ్చిన ముగ్గును వేసుకొని చక్కగా ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ ఏదైనా ప్లేట్ కానీ తీసుకోవాలి.
వాటికి సిక్స్ థౌజండ్ రూపీస్ అయింది. నా బర్త్డేకి మా అమ్మ అయితే అవి గిఫ్ట్గా నాకు ప్రజెంట్ చేసిందనమాట. సో చక్కగా రెండు, ఒకటి త్రీ లీటర్స్ది అలాగే ఒకటి ఫైవ్ లీటర్స్ది టూ కుక్కర్స్ అయితే తీసుకున్నాను.
అయితే మొట్టమొదటగా నేను ఇక్కడ పెద్ద తాంబూలం తీసుకున్నాను, చాలా పెద్ద సైజ్ అనమాట. ఎందుకనంటే అమ్మవారు క్షీరసాగర మంథనంలో వచ్చింది కాబట్టి అమ్మవారి సముద్రంలో లాగా, అంటే సముద్రంలో సముద్రుడు కూడా అమ్మవారికి తమ్ముడు అని చెప్తూ ఉంటారు కాబట్టి అమ్మవారు నీళ్ళల్లో ఇట్లా కొలువై ఉంటుంది కాబట్టి నేను చక్కగా శుద్ధ జలం నుంచి పట్టుకున్న వాటర్ తీసుకొని పెద్ద తాంబూలంలో వాటర్ వేసి కమలం మధ్యలో అమ్మవారి కొలనులో ఎలా అయితే వచ్చి కూర్చుంటుందో ఈరోజు నేను అలా చేసుకోవాలని ఎందుకో నా మనసుకు అనిపించింది.
సో ఈరోజు వినాయక చవితి రోజే స్టార్ట్ చేద్దామని చెప్పేసి పులిహోరకి, దద్దోజనానికి రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను ఫైవ్ లీటర్స్ కుక్కర్లో. అలాగే మనం ఆ రోజు సాంబార్ చేస్తాం కదా, సాంబార్కి కావాల్సినటువంటి ఆలు, టమాటో, బెండకాయ, ఇంకా అన్ని రకాల కూరగాయల ముక్కలు ఏది ఉంటే అది అవన్నీ కూడా క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే సాంబార్ చేస్తాం కాబట్టి రసం మరిగించడానికి వీలుగా ఒక సైడ్ పెడితే అది కూడా అవుతుందని చెప్పేసి అలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను.
సో అందుకే మనసుకు అనిపించిన తర్వాత ఇంకా ఆలస్యం చేయడం ఎందుకని చెప్పేసి చక్కగా వాటర్ నింపుకొని కొలనులో కమలం పువ్వుల మధ్యలో కొలనులో అమ్మవారు వచ్చి కూర్చున్నట్టుగా నేనైతే అలంకరణ చేసుకున్నాను.
ముందుగా అటు బెల్లం పాకానికి పెట్టేసి, ఇటు రైస్ కడిగి పెట్టేసి, ఆ తర్వాత ముక్కలన్నీ కోసి పెట్టుకుంటే సాంబార్ వేయడానికి వీలుగా ఉంటుందని ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను.
సో ఇది మీతో కూడా షేర్ చేస్తున్నాను. సో చక్కగా ఫస్ట్ ఫ్రెష్గా
ఇదంతా కూడా సిక్స్ థర్టీ లోపలే నేను స్టార్ట్ చేశానండి. ఫస్ట్ ఇక్కడ ప్రిపరేషన్స్ అన్నీ పెట్టుకొని ఆ తర్వాత దేవతా ప్రతిమలన్నిటికీ కూడా పువ్వులు, గంధం, కుంకుమ అన్నీ అలంకరణ చేస్తూ పూజా రూమ్ని హ్యాండిల్ చేస్తూ ఇలా అయితే చేసుకున్నాను.
అమ్మవారి పువ్వులు ఎలా అయితే కూర్చుంటారో నీళ్ళ మధ్యలో కొలనులో కమలం అమ్మవారు కూర్చోాలంటే మనం రాగి చెంబులో ఎలా అయితే సాంప్రదాయ వస్తువులు వేస్తామో సేమ్ ఇలా కమలం మధ్యలో అమ్మవారిని కూర్చోబెడితే అలాంటి వస్తువులు వేస్తే సుగంధ ద్రవ్యాల మధ్య అమ్మవారు చాలా అందుకే కూర్చోబెట్టారు అని చెప్పేసి చక్కగా వాటర్ ఎంత శుభ్రమైన వాటర్ అయినా కూడా దాంట్లో అమ్మవారికి ఇష్టమైనటువంటి గంధం చూర్ణం
మధ్య మధ్యలో నా చేతి కింద వీలుగా మా బాబు కూడా చిన్న చిన్న పనులన్నీ హెల్ప్ చేశాడు. ఎలా అంటే ఇప్పుడు ప్రసాదాలు చేస్తూ ఉంటే మనం వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలండి. ఖచ్చితంగా ఇంట్లో మగపిల్లలున్నా ఆడపిల్లలున్నా ప్రతి పండక్కి సంబంధించినటువంటి మంచి విషయాలు వాళ్ళతో చెప్తూ ప్ర మనం చేసినంత పనిలో వాళ్ళకు రాకపోయినా కొంత భాగమైనా వాళ్ళకు కూడా అలవాటు చేపిస్తూ వాళ్ళతో చేపిస్తే ఖచ్చితంగా వాళ్ళకు పద్ధతులు, సాంప్రదాయాలు అనేటివి అలవాటు అవుతాయని మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది.
అలాగే పచ్చకర్పూరం, జవ్వాదు, సుగంధ ద్రవ్యాలు, అత్తరు ఇలాంటివి ఏదైనా వేసుకోవాలి. నేను ప్రత్యేకంగా అమ్మవారికి ద్రవ్యాల పొడిని తయారు చేశాను కదా,
మేము కూడా చిన్నప్పుడు అలాగే చేసాం కాబట్టి ప్రతి పండక్కి మాత్రం నా దగ్గరనే ఉంచుకొని వాళ్ళకి అన్నీ చెప్తూ ఉంటానన్నమాట.
నెయ్యి, ఆవు నెయ్యిలో వేసి ఆ పొడి ఒకటి వాసన వస్తుంది, ఇల్లంతా వాసన వస్తుంది.
సో ఇక్కడ నేను పాయసానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను ఆశీర్వాది, ఒక టూ స్పూన్స్ మాత్రం బొంబాయి రవ్వ తీసుకున్నాను.
సో నేను ఆ పొడిని సో అందరికీ నమస్కారం. ఎవరైనా గణపతి ఎలా తయారు చేయాలో చూడని వాళ్ళు ఉంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఎలా తయారు చేసుకోవాలో లింక్ ప్రొవైడ్ చేస్తాను.
రెండు కలిపి చక్కగా మిక్స్ చేసి వాటర్తో తడిపి పక్కనైతే పెట్టుకుంటున్నాను. అటు బెల్లం పాకం కట్టాను కదా, బెల్లం పాకం ఎంత ప్యూర్గా ఉన్నా ఖచ్చితంగా వడకట్టినప్పుడు కొంచెమైనా చెత్త వెళ్తుంది.
తప్పకుండా చూడండి. ఈ ఒక్క పొడి ఉంటే చాలు, మనం అమ్మవారి దగ్గర కానీ మన అమ్మవారికి పూజ చేసే పీట మీద, పూజా రూమ్లో ఎక్కడ వేసినా కూడా సుగంధ ద్రవ్యాలతో నిండిపోయి అమ్మవారికి చాలా చాలా నచ్చుతుందట.
కానీ నాకు మాత్రం ఆ రోజు చాలా ఎక్కువగానే వచ్చింది. చక్కగా పాకాన్ని అంతా వడకడితే ఇంత చెత్త వచ్చిందనమాట. అది కూడా పిల్లలకి చెప్తూ షేర్ చేస్తూ మీతో అయితే వీడియో పంచుకుంటున్నాను.
సో అందుకోసమని చెప్పేసి ఆ పొడులన్నీ వేసుకొని నా దగ్గర ఆర్టిఫిషియల్ కమలం పువ్వులు ఉన్నాయి.
అలా పాకాన్ని వేడి చేసి మళ్ళీ ఇంకో సైడ్ కొంచెం పిండి తీసుకొని, మనకు తాలికలు అంటాం కదండి, ఆ తాలికలతోనే పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది.
ఎందుకంటే ఇక్కడ భావన అనేది అమ్మవారు కమలం పువ్వులో వచ్చి కూర్చుంది భావనతో మనం పూజ చేసుకుంటే ఇంకా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందని చెప్పేసి నా దగ్గర టూ వైట్ కలర్ కమలాలు, అలాగే ఒక పింక్ కలర్ పెద్ద కమలం పువ్వులు అనమాట.
ఇది the మోస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. నేను చేసే పాయసం మా ఇంట్లో కానీ మా చుట్టాలకి కానీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట.
ఇవి ఎప్పుడైనా నేను దీపావళి డెకరేషన్స్కి అలా యూజ్ చేస్తుంటాను.
సో అలా పాల తాలికల కోసం మనం తాలికలు రెడీ చేసుకోవడానికి కొంచెం గోధుమ పిండిలో మనం ఏదైతే బెల్లం పాకం చేసాం కదా, ఆ పాకం కూడా వేసుకొని తాలికలు చేసుకుంటే అవి చప్పగా రాకుండా బాగుంటాయి కాబట్టి అలా తాలికల కోసం పిండిని కూడా రెడీ చేసుకున్నాను.
ఎందుకో ఈరోజు పెట్టుకోవాలనిపించింది. సో వాటర్లో చక్కగా వేసుకొని చక్కటి గులాబీలు రేకులన్నీ తీసేసి చక్కగా ఎర్రటి పువ్వులు అమ్మవారికి ఎర్రటి పువ్వులు అంటే ఇష్టం కదా. సో నేను చాలా రెగ్యులర్ చేసేసి ఎర్రటి పూలు మొత్తం తాంబూలం కూడా చూస్తే ఎంత అందంగా కనిపిస్తుందో.
ఓ పక్కన రసం పెట్టాను, ఇంకో పక్కన రైస్ కూడా విజిల్ వచ్చింది. ఆ తర్వాత మనము కూరగాయ కూడా వండుతాం కదండి, ఐదు రకాల కూరగాయలు కానీ మూడు రకాల కూరగాయలు కానీ మన దగ్గర ఏది ఉన్నా కూడా మిక్స్ వెజిటేబుల్ కర్రీ కూడా చేస్తాం.
మీకు వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ నిజంగా ఈ పూజ చేయడం అమ్మవారు సాక్షాత్తు పూలల మధ్యలో వచ్చి కూర్చొని నన్ను చూస్తుంది, ఆశీర్వదిస్తుందేమో అన్న భావన అయితే నాకు అయింది. చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు మార్నింగ్.
మా అక్కడ తెలంగాణలో అయితే కలగూర అంటారనమాట.
ఇలా అయితే చక్కగా అలంకరణ, ఇదంతా అలంకరణ చేసుకుని పూజ చేసుకోవాలని మీరు అనుకోవచ్చు.
కలగూర అంటే అన్నీ కలిపి కూరగాయలతో చేసే వంటకం అనమాట. అలా అయితే నేను ఆ రోజు చక్కగా ఐదు రకాల కూరగాయలతో ఆలు, చిక్కుడుగాయ, అలాగే ఒక వంకాయ, ఎక్కువ క్వాంటిటీ ఒక వెజిటేబుల్ తీసుకొని మిగతా తక్కువ తీసుకున్నా పర్లేదన్నమాట.
బట్ మన మనసుకు నచ్చినట్టు అనుకుంటే మనం హ్యాపీగా ఉంటాం కదండి. అందుకని చెప్పేసి అమ్మవారిని ఆసీనం చేయడానికి మధ్యలో అక్షయ పాత్రలో వాటర్ నింపుతున్నాను. ఎందుకంటే అంత వాటర్ మధ్యలో అమ్మవారిని కూర్చోబెట్టడానికి కొంచెం ప్రతిదానికి స్టాండర్డ్గా ఉండాలి కాబట్టి నేను అక్షయ పాత్రలు పెట్టుకుని దాంట్లో అక్షయ పాత్ర పెట్టుకున్నాను.
అలా చేసుకొని ఎప్పుడు కూడా పూజలకి ప్రసాదాలకి ఖచ్చితంగా ఆవు నెయ్యినే ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడు కూడా గేదె నెయ్యిని వాడనమాట.
దాంట్లో వేసుకుని చక్కగా అమ్మవారిని గజలక్ష్మి పూజనైతే చేస్తాను.
సో అలా అయితే కాజు, కిస్మిస్, బాదాం ఇవన్నీ కూడా ఒక పక్కన పెట్టుకున్నాను. ఒక టీ త్రీ టేబుల్ స్పూన్ ఆవు నెయ్యిని వేసుకొని దోరగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకుందామని చెప్పేసి అక్కడ వేసాను అనమాట.
అసలు ఈ పదహారు ఉపచారాలు అంటే ఏంటి? ఈ పదహారు ఉపచారాలను మనం అమ్మకు ఎలా చేస్తాం? అది మంత్ర రూపంలో అయినా చెప్పి ఆహ్వానం చేయొచ్చు, లేదా మన మనసుకు నచ్చినట్టు మనం చెప్పిన విధానంలో ఈజీగా కూడా చెప్పి మనం అమ్మవారిని ఆహ్వానించవచ్చు.
బాదం వేయలేదు, పిల్లలు బాదం అంటే కాజు తాలికలు ఇవన్నీ అంటే ఎక్కువైపోతాయి కాబట్టి బాదం వేయలేదు. కాజు, సార పలుకులు, అలాగే ఎండు ద్రాక్షలు వేసి చక్కగా దూరగా వేయించుకున్న తర్వాత ఇక్కడ ఏంటి అంటే అందరూ ఇలా చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఇలా చేస్తే మాత్రం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
అంటే ఇక్కడ ఏంటి అంటే భక్తి అనేది ప్రధానం. మనం అమ్మవారికి ఎలా కనెక్ట్ అయ్యి ప్రేమతో భక్తితో కొలిచామన్నది ముఖ్యం. మంత్రాలు వచ్చిన వాళ్ళు మంత్రాలతో చెప్పుకోవచ్చు, లేదా నార్మల్గా కూడా చెప్పుకోవచ్చు. అదేంటి అనేది ఇప్పుడు నేను చెప్తాను.
ఏదైతే మనం తాలికలు చేసామో వాటిని కూడా మీడియం ఫ్లేమ్లో మనము చక్కగా మంటను పెట్టుకొని స్టవ్ పైన ఈ తాలికలు కూడా దాంట్లో వేసేయాలి నెయ్యిలో.
ఫస్ట్ ఏంటి అంటే ఆవాహనం చేసుకోవాలి అమ్మవారిని. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమః ఆవాహయామి అని చెప్పి అమ్మవారిని ఆశీర్వదించాలి. ఆ తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః రత్న సింహాసనం సమర్పయామి.
డైరెక్ట్గా చాలామంది పాకంలో వేస్తారు. ఒక్కసారి కనుక మీరు ఇలా ట్రై చేయండి, నేతిలో దోరగా వేయించిన తాలికలు మన పంటి కింద తలుగుతుంటే అసలు మనకు డ్రై ఫ్రూట్స్ కూడా అవసరం లేదనమాట.
అమ్మ నేను కూర్చున్న ఈ పీట పైన సింహాసనం పైన నువ్వు వచ్చి కూర్చో అని చెప్పి అక్షంతలను అమ్మవారి పాదాల దగ్గర పెట్టాలి.
మీదికి క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది పాయసం.
ఆ తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః అర్ఘ్యం సమర్పయామి.
ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీ.
అంటే అమ్మవారికి ఎవరైనా మన ఇంటికి రాగానే కూర్చోబెట్టి ఫస్ట్ మంచినీళ్ళు ఇస్తాం కదా, అలాగే అమ్మవారిని ఆసీనం చేసిన తర్వాత అమ్మవారి పాదాల దగ్గర కొన్ని మంచి నీళ్ళు చుక్కలు అంటే ఆరబిందెతో ఒక స్పూన్తో రెండు మూడు చుక్కల వాటర్ని వదిలేయాలన్నమాట.
ఇలా తాలికలన్నీ కూడా బ్రౌన్ రంగులోకి అయిపోవాలి. చిన్న మంట మీద మనం వేపుకోవాలి. పెద్దగా పెట్టేసామంటే పైన మాడు వచ్చేస్తుంది, లోపల వేగదు. కాబట్టి లోపల నుంచి కూడా మంచిగా ఫ్రై కావాలంటే సిమ్లో పెట్టుకొని మనం కొంచెం చూసుకుంటూ ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మనం ఆ పాయసంకున్న లిక్విడ్ ఉంటుంది కదా, బెల్లం పానకం, అది వేసేసి చక్కగా మరిగించుకోవాలి.
ఆ తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః పాదయోపాద్యం సమర్పయామి అంటే కాళ్ళు చేతులు కడుక్కో అమ్మ ఈ నీళ్లతోని చెప్పడం అన్నమాట అమ్మవారికి.
అటు రసం అయిపోయింది, ఆ రసానికి పోపు పెట్టుకుంటున్నాను.
ఆ తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః శుద్ధాచమనీయం సమర్పయామి.
ఇటు సైడ్ పాయసం చక్కగా మరుగుతుంది. అప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంటుంది కదండి, ఆ పిండి వేసి ఉండలు కట్టకుండా మనం కలపాలన్నమాట.
అమ్మ ఈ మంచి నీళ్ళని నీకోసం ఇస్తున్నాను, వీటిని తీసుకొని తాగు అంటూ, అంటే కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత నీళ్లు తాగమని ఇస్తాం కదా, అది అర్ఘ్యంగా.
కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ ప్రసాదాలన్నీ నాకు టూ అవర్స్ అయితే పట్టిందండి.
ఇది ఐదు ఉపచారాలు కంప్లీట్ అయిపోయాయి. ఆరో ఉపచారం ఏంటి అంటే మన దగ్గర పంచామృతాలు ఉంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఈ ఐదు కలిపిన పంచామృతాలతో కూడా అమ్మవారిని పంచామృత స్నానం చేయించుకోవచ్చు.
సెవెన్కి అలా స్టార్ట్ చేస్తే నైన్ అయిందనమాట. కొంచెం యాలకుల పొడి కూడా వేసి బెల్లం పానకంలో కలిపి ఆ తర్వాత పిండి వేసి చక్కగా కలిపి ఎక్కడ ఉండలు లేకుండా కలిపి ఒక టెన్ మినిట్స్ కానీ లేదా ఎయిట్ మినిట్స్ కానీ మంచిగా సిమ్లో ఉంచి మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి పక్కన పెట్టేస్తే పాయసం రెడీ అయిపోతుంది.
ఒకవేళ అవన్నీ ఇప్పుడు అవైలబుల్గా లేకపోతే అట్లీస్ట్ ఒక పసుపు నీళ్ళు, గంధం నీళ్ళతో కూడా అమ్మవారిని చేసుకోవచ్చు అనమాట. నేను మామూలుగా అభిషేకం చేశాను కాబట్టి మనం ఇలా కూర్చోబెట్టుకున్నప్పుడు జస్ట్ పంచామృత స్నానం సమర్పయామి, ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమో నమః పంచామృత స్నానం సమర్పయామి అని చెప్పేసి మళ్ళీ రెండు మూడు చుక్కల వాటర్ని పంచామృతంగా భావించి అవి పసుపు నీళ్ళే కావచ్చు, గంధం నీళ్ళే కావచ్చు అమ్మవారి పాదాల దగ్గర వదిలేయాలన్నమాట.
ఆ తర్వాత పూజ రూమ్లోకి వచ్చాను. చక్కగా పీట పైన మా వారు తెచ్చినటువంటి వినాయకుడిని ప్రతిష్టాపన చేసుకున్నాను. ఆ తర్వాత చిన్నపాటి కమలంలో లక్ష్మీదేవి ముందర మన ఇంట్లో ఉన్నటువంటి వెండి వినాయకుడిని పెట్టుకొని ఆ దగ్గర వెండి వినాయకుడి దగ్గర పసుపుతో ఉన్నటువంటి వినాయకుడిని చేసుకొని ఆ వినాయకుడికి ఈ ఐదు రోజులు పూజలు అయితే చేస్తామన్నమాట షోడశోపచారాలతో.
ఇక ఉపచారాలు కంప్లీట్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు ఏడో ఉపచారం అంటే పంచామృత అయిపోయిన తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో అమ్మవారిని శుద్ధి చేస్తాం కదా. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి అని చెప్పేసి ఒక పొడి గుడ్డ తీసుకుని అమ్మవారి పాదాలు చక్కగా నీట్గా తడి లేకుండా తుడవాలన్నమాట.
అలాగే కలిసం కూడా పెట్టుకుంటాం. అఖండ దీపాన్ని కూడా ఐదు రోజులు చక్కగా భక్తి శ్రద్ధలతో మా ఇంట్లో అయితే పూజిస్తాం. ఇలా మంగళహారతితో సహా దీపారాధన కుందులు అన్నీ కూడా రెడీగా పెట్టుకొని ప్రసాదాలన్నీ చేసుకొని ఈ పూజ ఇదంతా సెట్టింగ్ ఇదంతా కూడా కూడా నాకు లెవెన్ థర్టీ అయింది.
ఇది ఏడో ఉపచారం. ఇక ఎనిమిదో ఉపచారానికి వస్తే స్నానానంతరం మనం వస్త్రం సమర్పిస్తాం కదా, మూడవ వస్త్రాన్ని తీసుకుంటాం కదా. అలాగే ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః వస్త్రయుగ్మం సమర్పయామి అని చెప్పేసి నూలుతో చేసిన పట్టుతో చేసినటువంటి వస్త్రాన్ని కానీ, లేదు అంటే అమ్మవారి ప్రతిమ కాబట్టి మనం తెచ్చినటువంటి సువాసన
అప్పుడు లెవెన్ థర్టీకి పూజ స్టార్ట్ చేస్తే ప్రశాంతంగా పీస్ఫుల్గా దీపారాధన. ఫస్ట్ ఇక్కడ చూస్తున్నారా, ఒక ఆకు తీసుకున్నాను, తెల్ల జిల్లేడాకు. ఆ తెల్ల జిల్లేడాకు పైన ఒక స్వస్తిక్ వేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని అఖండ దీపారాధన అయితే వెలిగించుకున్నాను.
అవైనా సరే అమ్మవారికి ధరింపచేయాలన్నమాట.
అఖండ దీపారాధన వెలిగించుకొని దండం పెట్టుకున్న తర్వాత మిగతా దీపాలన్నీ కూడా వెలిగించుకుంటున్నాను.
ఎనిమిది ఉపచారాలు అయిపోయిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః దివ్య శ్రీ చందనం సమర్పయామి.
వెలిగించుకొని దీపారాధన చేసిన తర్వాత దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం ఐదు పంచోపచారాలతో కూడా పూజ చేయొచ్చు.
చక్కటి అరగదీసినటువంటి మంచి గంధాన్ని కానీ లేదా అష్టగంధాన్ని కానీ అమ్మవారికి పెట్టాలి.
నా మట్టుకు నేను ఎలా చేస్తానంటే రోజు కూడా ఉదయం పూజ షోడశోపచారాలతో చేసి మహానివేదనను సమర్పిస్తాను.
ఓకే, ఇది తొమ్మిదో ఉపచారం. ఆ తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి.
మహానివేదన అంటే ఈ ఐదు రోజులు కూడా మేము ఇంట్లో ఒంటిపూట భోజనం చేస్తాం.
మనం అమ్మవారికి తెచ్చినటువంటి ముత్యాల దండ కానీ, లేదు అంటే కొందరు గోల్డ్ వేస్తారు, ఏదో ఒక ఆభరణం అయితే ఈ రోజుల్లో అమ్మవారికి ఖచ్చితంగా వేస్తున్నాం కదా, అలాంటి ఆభరణం ఏదైనా ఉంటే వేయాలన్నమాట.
రాత్రికి పిల్లలు, ఆయన, మేము అల్పాహారం తీసుకుంటాం కాబట్టి ఒక్క పూట ఒంటి భోజనం చేస్తాం. కాబట్టి ఆ ఒక్క టైం చేసినటువంటి అన్ని పదార్థాలను ఆవు నెయ్యి పెరుగుతో సహా కూరగాయలతో సహా మహానివేదన కింద స్వామికి సమర్పించి షోడశోపచార పూజ వినాయకుడికి, పసుపు వినాయకుడికి చేసుకొని ప్రసాదాలను సమర్పించి హారతి అయితే ఇస్తాము.
ఇది పదో ఉపచారంగా. ఒకవేళ ఆభరణాలు ఏవీ లేదు అనుకుంటే అక్షతలే ఆభరణాలుగా అమ్మవారి పాదాల దగ్గర పెట్టేయచ్చు. పది ఉపచారాలు కంప్లీట్ అయ్యాయి కదా. తర్వాత పదకొండో ఉపచారం ఏంటి అంటే ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః పుష్పం సమర్పయామి.
ఇక సాయంత్రం విషయానికి వస్తే మామూలుగా హారతి ఇచ్చి ఇంట్లో ఉన్నటువంటి పండో పండో ఫలమో ఏదో ఒకటి పెడతాను.
మల్లికా జాజి కుసుమైచ్చ చంపకావసులైకల శతపత్రే చ కమలార్హే పూజయామి హరిప్రియే.
లేదంటే శనగలైనా కేసరైనా ఏదో ఒకటి చిన్నగా ప్రసాదం చేసి ఇంటి దగ్గర ఒక పది మందికైనా ప్రసాదాన్ని పంచి, లేదా ఒక ఐదుగురు పిల్లలకైనా ప్రసాదాన్ని పంచి ఆ తర్వాత మనం తీసుకుంటే వినాయకుడు చాలా సంతోషపడతాడు.
ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః పుష్పం సమర్పయామి. హరిప్రియమైనటువంటి నీకు పుష్పాలతో స్వాగతం చెప్ స్వామి చెప్పామన్నమాట.
మళ్ళీ ఈ ఐదు రోజులు కూడా మా ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ వినాయకుడు ఉన్నప్పుడు చెడు మాటలు మాట్లాడకుండా, గట్టిగా అరవకుండా, మితంగా భుజిస్తూ, శ్రద్ధగా వింటూ, చాలా చక్కగా మనస్ఫూర్తిగా హారతిని పాడుకుంటూ పూజనైతే చేస్తాము.
పుష్పాన్ని అమ్మవారి పాదాల దగ్గర ఉంచి పదకొండు ఉపచారాలు చేయాలి. ఆ తర్వాత పన్నెండో ఉపచారంగా హరిద్రా కుంకుమం చైవ సింధూరం కజ్వలాన్వితం సౌభాగ్య ద్రవ్య సంయుక్తం గృహాణ హరివల్లభే. అంటే శ్రీ మహాలక్ష్మీదేవే నమః, హరిద్రా కుంకుమం సమర్పయామి.
అంతేకాకుండా ఈ ఐదు రోజులు వినాయకుడికి ఇష్టమైనటువంటి మందార పువ్వును కూడా సమర్పిస్తాం.
ఇదిగో అమ్మ పసుపు కుంకుమలను పెడుతున్నానని చెప్పేసి గంధం పెట్టాం కదా, ఆ తర్వాత పసుపును కుంకుమలను పెట్టాలి చెంపలకి.
రోజుకో రకంగా నైవేద్యాలు పెడుతూ చక్కగా వినాయకుడికి మనస్ఫూర్తిగా గుంజీళ్ళు తీస్తూ, ముఖ్యంగా ఇంట్లో పిల్లలు గుంజీళ్ళు తీస్తూ, ఆల్రెడీ షార్ట్స్ రూపంలో వినాయకుడికి సంబంధించినటువంటి అన్ని విషయాలను మీతో పంచుకున్నాను.
అలాగే నుదుట కూడా చేసి పసుపు కుంకుమలను అమ్మవారి దగ్గర పెట్టాలి. ఇది పదకొండవ ఉపచారం. ఇప్పుడు అయిపోయాయి కదండి. ఇంకా ఇంట్లోనే భాగంగా అదంగ పూజ, నైవేద్యం, కుంకుమార్చన, మంత్రపుష్పం ఇవన్నీ ఉపచారాలు కూడా ఉంటాయన్నమాట.
ఇప్పుడైతే ఇలా మనస్ఫూర్తిగా వినాయకుడికి పూజనైతే ఐదు రోజులు చేసుకొని హారతి ఇచ్చుకొని చేసుకున్నాము.
ఇప్పుడు మనకు పదకొండు ఉపచారాలు కదా, అదంగ పూజ ఉంటుందన్నమాట.
ఐదో రోజు విషయానికి వస్తే మనకి చక్కగా ఆ రోజు మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి ఒక పది నిమిషాల దూరంలో వినాయకుల బావి ఉంది.
అదంగ పూజ ఎలా ఉంటుందంటే అమ్మవారిని పాదాల నుంచి మొదలుకొని శిరస్సు దాకా అమ్మవారి రూపాన్ని వర్ణిస్తూ చేసేటటువంటి పూజని అదంగ పూజ అంటారు.
అక్కడికి వెళ్ళి వినాయకుల బావిలో స్వామితో సహా తెచ్చినటువంటి ఆకులు, పత్రాలు, మనం ఇరవై ఒక్క రకాల పత్రితో స్వామిని పూజిస్తాం కదా, ఆ పువ్వులు, ఈ ఐదు రోజులు స్వామికి వాడినటువంటి పువ్వులు ప్రతీది కూడా నేను ఆ వినాయకుడితో పాటే ఆకులు, పత్రిలు అన్నీ కూడా ఆ రోజు ప్రసాదం చేసి స్వామికి సమర్పించి ప్రసాదంతో పాటు నిమజ్జన చేసి అక్కడ ఒక పది మందికైనా ప్రసాదాన్ని పంచిపెట్టి వస్తామన్నమాట.
పూజారి ఇంట్లో వ్రతంలాగా నిర్వహిస్తే ఖచ్చితంగా ఈ అదంగ పూజ చేస్తారు. ఈ అదంగ పూజను మనము పువ్వులు ఎక్కువ ఉంటే ఏంటంటే పువ్వులతో చేసుకోవచ్చు, లేదు అంటే అక్షతలతో పసుపు కుంకుమ మామిడి కలిపిన అక్షతలతో కూడా మనం అమ్మవారికి ఈ అదంగ పూజ చేసుకోవచ్చు. ఓం చంచలాయే నమః పాదౌ పూజయామి. ఓం చపలాయే నమః జనుని పూజయామి. ఓం పీతాంబరధరాయే నమః ఉరౌ పూజయామి.
ఎవ్రీ టైం మేము ఇలాగే చేస్తామండి. ఆ వినాయకుడు ఆశీర్వాదం, విఘ్నాలు లేకుండా ప్రతి పనిలో ధైర్యాన్ని, విజయాన్ని ఇయ్యమని ఆ వినాయకుడిని అయితే ప్రార్థిస్తాను.
ఓం కమలవాసిన్యే నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయే నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి.
మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మరొక వీడియోతో కలుస్తానండి.
ఓం లలితాయే నమః భుజద్వయం పూజయామి.
బాయ్.